చంద్రబాబు పవన్ని వణికిస్తోన్న సోషల్ మీడియా యుద్ధం. ప్రభుత్వం గెలిచినా సోషల్ మీడియా ఓడిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒకే సమస్యతో రాత్రింబవళ్లు తలలు బాదుకుంటున్నారు. మీకు తెలుసా? మీరు విన్నది కరెక్టే. అవును, అది మరేదో కాదు, వారిద్దరికీ ఉన్న ఒకే ఒక్క అతిపెద్ద సమస్య సోషల్ మీడియా తుఫాన్. ఏదైనా మంచి చేయాలి అనుకున్నా, ప్రజల కోసం రోజు కష్టపడుతున్నా, ప్రతి నిర్ణయం తీసుకునే ముందు పదిసార్లు ఆలోచిస్తున్నా సోషల్ మీడియా మాత్రం వారిని విడిచిపెట్టడం లేదు. గత ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకొని ప్రతిపక్షమే లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి శక్తివంతమైన నేతలకు ఇప్పుడు అతిపెద్ద సవాల్ సోషల్ మీడియానే. ఫేక్ న్యూస్లు, వదంతులు, ఎడిటింగ్ వీడియోలు, తప్పుదారి పట్టించే పోస్టులు ఇవన్నీ ఇప్పుడు ప్రభుత్వం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాల్. ప్రజా సమస్యలు పరిష్కరించడం ఒకవైపు, ప్రజల్లో నమ్మకం నిలబెట్టుకోవడం మరోవైపు. కానీ సోషల్ మీడియాలో ఎవరు ఏం రాసినా అది చెక్క చెక్క వైరల్ అయిపోతుంది. అది నిజమా కాదా అన్నది ఆలోచించే లోపే ప్రభుత్వానికి తలనొప్పి మొదలైపోతుంది. అమరావతి మునిగిపోయింది అంటూ చేసిన వదంతులు, ప్రకాశం బ్యారేజ్ శిథిలావస్థలో ఉందని ఫేక్ ప్రచారం, యూరియా కొరత ఉందంటూ రచ్చ చేసిన పోస్టులు ఇవన్నీ ప్రజల్లో భయాందోళన కలిగించాయి. ఇది కేవలం అజ్ఞానం వల్ల లేక వ్యూహాత్మకంగా జరుగుతోందా? ప్రభుత్వ వర్గాల అనుమానం ప్రకారం కొన్ని సోషల్ మీడియా అకౌంట్లలో నుంచి ప్లాన్డ్గానే పార్టీ కార్యకర్తలను సోషల్ మీడియా ద్వారా ట్రాప్ చేసి రెచ్చగొడుతున్నారట. దానికి వారు స్పందిస్తే అంతే సంగతులు. వీడియోలు కట్ చేసి వైరల్ చేస్తారు. దాంతో ప్రభుత్వం ఇబ్బందుల్లో పడుతుంది. మచిలీపట్నంలో పవన్ కళ్యాణ్ పైన దూషణ చేసిన వ్యక్తి ఉదంతం గుర్తుందా? జనసేన కార్యకర్తలు వెళ్లి గొడవ పడ్డారు. ఆ వీడియోలను సోషల్ మీడియాలో అలా బాణంలా వదిలారు. చూసిన వారికి ఇదేనా ప్రభుత్వ తీరు అని ప్రజలు వాపోతారు. సోషల్ మీడియా పవర్ ఎంత ఉందో చూడండి. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షమే లేని పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాన్నే వణికిస్తోంది. దీంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దీని గురించి తీవ్ర ఆలోచనలో ఉన్నారు. ఇలాగే కొనసాగితే ప్రభుత్వానికి నష్టమేమీ ఉండకపోయినా ప్రజల నమ్మకానికి మాత్రం భంగం కలగడం పక్కా. అందుకే కార్యకర్తలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎవరూ సోషల్ మీడియా ట్రాప్లో పడకూడదు, ఎవరు రెచ్చగొట్టినా సహనంగా ఉండాలి, ఫేక్ న్యూస్ని కౌంటర్ అటాక్ చేయాలి కానీ ఎమోషనల్గా రియాక్ట్ అవ్వకూడదు అని. ఇక చట్టపరమైన మార్గాలు కూడా పరిశీలిస్తున్నారు. ప్రత్యేక చట్టం చేయాలా, సోషల్ మీడియా పోస్టులపైన కఠిన చర్యలు తీసుకోవాలా అన్న ఆలోచనలు చేస్తున్నారు.
కానీ సుప్రీంకోర్టు సూచనల వల్ల తప్పుడు పోస్టులు పెట్టిన వారికి నేరుగా అరెస్టు చేయలేని పరిస్థితి. దాంతో ఇప్పుడు మరింత జాగ్రత్తగా, మరింత వ్యూహాత్మకంగా నడవాల్సిన పరిస్థితి. ప్రతి సమస్య పరిష్కరించే ముందు, ప్రతి నిర్ణయం అమలు చేసే ముందు సోషల్ మీడియాలో ఇది ఎలా సర్క్యులేట్ అవుతుందా అన్న ఆలోచన మొదటి ప్రాధాన్యతగా మారింది ప్రభుత్వానికి. మొత్తానికి రాష్ట్రాన్ని ముందుకు నడిపించాల్సిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇప్పుడు ఒకే ప్రశ్నతో మదనపడుతున్నారు. ప్రజల కోసం చేస్తున్న పని నిజంగా ప్రజల హృదయాల వరకు చేరుతుందా, లేకపోతే సోషల్ మీడియా వడగళ్లలో మునిగిపోతుందా? మీరు చెప్పండి. చంద్రబాబు, పవన్ జంట ఈ సోషల్ మీడియా తుఫాన్ను ఎలా ఎదుర్కోవాలి? ప్రత్యేక చట్టమే పరిష్కారమా, లేక ప్రజల్లో అవగాహన కల్పిస్తే సరిపోతుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో రాయండి.